నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, అంతా ప్రజల చేతుల్లోనే ఉంది. వారు ఎవరిని డిసైడ్ చేస్తే అదే శాసనం. వారు తలుచుకుంటే అప్పటి వరకు కొంత మకుటం లేని మహారాజులుగా మారి వెలుగొరిగిపోయిన వారంతా కూడా ఎవరూ పట్టించుకోని పరిస్థితుల్లో వెళ్ళిపోతారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే అధికారం చేతిలో ఉందన్న భావనతో అహంభావానికి పోతే మాత్రం జరిగే నష్టం తీవ్ర స్థాయిలో ఉంటుంది అన్న విషయం గులాబీ నేతలకు కొంత ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నట్టుగా ఉందా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంత దారుణమా అని కొన్ని సందర్భాల్లో అదే పనిగా గుండెలు బాధేసుకుంటున్నటువంటి మాజీ మంత్రి హరీష్ గతంలో తాను ఇంతకంటే మొరటుగా వ్యవహరించారన్న విషయం కూడా ఆయన మర్చిపోయారు అన్న విషయం కొంత తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇలా అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లెక్కలు చెప్పినా మరీ బదులు తీర్చుకోవడం కొంత ఆసక్తికరంగా మారింది. అలా అని రివెంజ్ తీర్చుకోవడమే లక్ష్యం అన్నట్టుగా కొంత వ్యవహరించకుండా తన వైపు వేలెత్తి చూపకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాను తీసుకున్న నిర్ణయాలు తప్పు ఎత్తి చూపించే అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ తొందరపాటుతో ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ నోటి నుంచి మళ్ళీ మాట రాని రీతిలో కొంత ఇన్సెంటివ్గా కొంత క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి కొంత ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బీఎస్సీ సమావేశాలకు వెళ్లిన హరీష్ రావు సమావేశం మధ్యలోనే కొంత అర్ధాంతరంగా బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఎందుకు ఇలా అంటూ ప్రశ్నించినటువంటి మీడియా ప్రతినిధులకు బదులిస్తూ శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కొంత అభ్యంతరం తెలపడంతో తాను మధ్యలోనే బయటకు వచ్చేసినట్టుగా పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో లేని సాంప్రదాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది అన్న వ్యవహారం కూడా ఆయన కొంత హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో జాబితాలో పేర్లు ఉన్న వారిని మాత్రమే బీఎస్సీ సమావేశాలకు రావాలని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు అని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాను కడియం శ్రీహరి అదేవిధంగా బీఎస్సీ సమావేశానికి హాజరవుతాను అని చెప్పేసి ఆ తన నాయకుడు కేసీఆర్ స్పీకర్కు తెలియజేశారు అని చెప్పేసి కూడా హరీష్ రావు పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో స్పీకర్ రమ్మన్నారు కాబట్టి వెళ్ళానని చెప్పేసి అధికార పార్టీ సభ్యులు అభ్యంతరం చెప్పడంతో మధ్యలోనే వచ్చేసినట్టుగా కూడా కొంత హరీష్ రావు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇదే వ్యవహారంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా కొంత ఆయన ఆసక్తికర అంశాలను వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఎస్సీ సమావేశానికి కేసీఆర్, కడియం శ్రీహరి పేర్లు మాత్రమే ఇచ్చారని, అలాంటప్పుడు హరీష్ రావు ఎందుకు హాజరవుతారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సందర్భంగా ఆయన మరొక విషయం కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. సో రెండు వేల పద్నాలుగు నాటి ఘటనను కూడా సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. అప్పట్లో టీడీపీ తరఫున బీఎస్సీ సమావేశానికి పాల్గొంటారని తాను ఎర్రబెల్లి దయాకర్ రావు తమ పార్టీ అధ్యక్షుడు బీఎస్సీ సమావేశానికి పంపారు అని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. సో లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఒకరు మాత్రమే అనుమతిస్తాం, మరొకరిని అనుమతించబోము అని చెప్పేసి ఆ ఆ యొక్క బీఎస్సీ సమావేశం నుంచి బయటకు పంపించినటువంటి కొంత అప్పటి మాజీ మంత్రి హరీష్ రావు ఈ చేసినటువంటి ఆ తీరును ప్రస్తుతం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో తమ ప్రభుత్వంలో బీఎస్సీ సమావేశానికి ఎవరిని అనుమతించాలనేది కొంత పూర్తిగా స్పీకర్ నిర్ణయం అని, తాము ఇందులో కలగజేసుకోబోమని చెప్పడం కూడా కొంత గమనార్హంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని చూస్తే చెప్పాల్సిందంతా కూడా చెప్పినట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో హరీష్ రావు కొంత వ్యవహరించినటువంటి తీరుకు తాజా ఎపిసోడ్కు మాత్రం కొంత పాయింట్అవుట్ చేసి చూపించారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి హ్యాష్ ట్యాగ్.